Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మీకోసం ఒక చిన్న విషయం. అల్లుడు కాళ్ళు ఎందుకు కడుగుతారు అసలు పెళ్ళిళ్ళు? మీరు చాలా పెళ్ళిళ్ళు చూసుంటారు కదా. చాలా పెళ్ళిళ్ళు చూసినప్పుడు మామ అల్లుడి కన్నా పెద్దవాడు, అల్లుడు మామ కన్నా చిన్నవాడు. అయినా సరే మామ ఏం చేస్తాడంటే అల్లుడు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నత్తిపైన జల్లుకుంటాడు. అసలు ఎందుకు చేస్తాడు అట్లా? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. నేను చెప్పింది ఒక విధమైతే మీకు తెలిసింది వేరేదైతే నాకు తెలుస్తుంది కదా. కామెంట్ చేయండి. అసలు ఎందుకు కాళ్ళు కడుగుతాడు తెలుసుకుందామా? ఇంకా స్టార్ట్ చేద్దాం. భారతీయ సంప్రదాయం.